రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి ప్రధాన కారణాల్లో ఒకటైన ఒకటి మేజర్గా ఇదే షేర్ ఇక. ఎందుకంటే స్వపక్షంలో విపక్షంలో పనిచేసిన వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళే పనిచేసి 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 తర్వాత ఇది చూడండి వాళ్ళ పార్టీ వాళ్ళకి అన్యాయం అయిపోయింది అన్నట్టుగా తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇంకా దీన్ని హైలైట్ చేసుకుంటూ ముందుకెళ్ళారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి కంటే కూడా స్వపక్షంలో విపక్షంలో పనిచేసిన అనేక మంది గుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఓడిపోవడానికి అదొక కారణం. వాస్తవానికి దాంట్లో ముఖ్యుడు రఘురామకృష్ణరాజు గారు. దానికి ఏ మాటగా మాట చెప్పాలా, డైలీ ప్రెస్ మీట్ ఉంటుంది, డైలీ మీడియాలో కానొస్తాడు. ఈ రోజు ఈయన కనపడరా అంటానికి లేదు, ఇది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పైన మొట్టమొదట వాయిస్ వ్యతిరేకంగా వినిపించింది రఘురామకృష్ణరాజు గారు. ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారి పైన పరిపాలన కంటే కూడా వ్యక్తిగత ద్వేషం అనాలా లేకపోతే వ్యక్తిగత వైరం అనాలా, దీన్ని ఆయన పెంచుకుంటూ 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 చంద్రబాబు నాయుడు గారికి ఆక్సిజన్, పవన్ కళ్యాణ్ గారికి ఊపిర్లు, అది ఆక్సిజన్ ఈచేలా తయారయ్యాడు. తర్వాత మిగిలిన ఎవరైతే కొంతమంది ఉంటారో వాళ్ళు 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 బిందు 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 కలిసి ఒక పెద్ద మహాసముద్రం అయిపోయినట్టు అట్లా చంద్రబాబు నాయుడు గారు దాన్ని అంతా క్యాష్ చేసుకున్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కూడా అదే తలనొప్పి అనేది మళ్ళీ మొదలైంది. సేమ్ ఇలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిలో ఈ జీవీ రెడ్డి అనే అతనికి పదవి ఇవ్వలేదు. జీవీ రెడ్డికి పదవి రాకపోవడంతో కొంత అసంతృప్తిగా ఉన్నాడు. ఆయన బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చాడు, మేము ఇంతలా కష్టపడితే అక్కడికి వెళ్ళేలేకి కనీసం మా ఫోన్లు ఎత్తరు, ఇది ఎట్లా, ఎంతమంది కష్టపడ్డాం, కేసులు పెట్టించుకొని ఉన్నాం, లేకపోతే ఎట్లా కష్టపడ్డాం, అట్లా కష్టపడ్డాం ఐదని చెప్తుంటూ ఉన్నారు. వాళ్ళకి ఆశించిన పదవి కాదు కదా, కనీసం ఏ పదవి రాకపోవడంతో వాళ్ళు బాధగా బయటపడటంతో ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీలో లుకలుకలు అసంతృప్తవాదులు బయటికి రావటం, చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ స్టేట్మెంట్ ఒకటి ఇచ్చారు. పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకుంటుంది, ఎవరు పడితే ఎలా ఇక్కడ పడితే అట్లా బహిరంగంగా మాట్లాడితే అన్నారు. అయినా కూడా పూర్తి స్థాయి కంట్రోల్ అవునట్టుగా అయితే కనపట్ల. రఘురామకృష్ణరాజు గారు కూడా మంత్రి పదవి ఆశించాడు. జీవీ రెడ్డి గారిని సపోర్ట్ చేసుకుంటూ రఘురామకృష్ణరాజు గారు కూడా మంత్రి పదవి నాకంటే ఎలిజిబుల్ క్యాండిడేట్ ఎవరూ లేరు, నేను కష్టపడిన దాంట్లో కనీసం ఇప్పుడు ఉన్న వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ కష్టపడినా కూడా నేను అసలు రాజకీయాలే శాశ్వతంగా వదిలేస్తాను, పార్టీ కనీసం కష్టపడిన వాళ్ళకి పదవి ఇవ్వలేకపోయాము, లేకపోతే నా వరకే తీసుకోండి, మంత్రి పదవి నాకు ఇవ్వలేకపోయారు, ఎందుకు ఇవ్వలేదు అయ్యా ఈ సో అండ్ సో కారణం, ఏం కాదు మీకు ఇంకో ఏదైనా చేస్తామని చెప్పి కట్టసిగా ఒక మాట కూడా మాట్లాడలేదు, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు జీవీ రెడ్డి గారి ఉదాహరణ ప్లస్ రఘురామకృష్ణరాజు గారి ఉదాహరణ పూర్తి స్థాయిలో జనాల ముందు పెట్టడం జరిగింది. తర్వాత ఇంకొకటి అడిషనల్గా ఇంకో కామెంట్ చేశారు, ఒకవేళ పదవి వచ్చినా నాకు ఎలిజిబుల్గా నా స్థాయిని పెంచే విధంగా పదవి రావాలి, కానీ నేను ఆ పదవికి అలంకారంగా ఉంటే మాత్రం నాకు వద్దు, అప్పుడు నేను పని చూసుకో బాబాయ్ అని చెప్పి డైరెక్ట్ చెప్పేసి వస్తాను. అంటే చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ ఆయన ఇండైరెక్ట్ కోచ్ చేసినట్టు. అంటే పదవులు ఇచ్చేది ఆయనే కదా, ఇప్పుడు ఆయన పార్టీ ఎమ్మెల్యే, ఆయనకు కాకుండా ఆయన కాకుండా ఎవరు ఇస్తారు అంటే డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారిని కోచ్ చేసుకుంటూ పని చూసుకో బాబాయ్, నాకు ఎమ్మెల్యేనే శాంతంగా మంచిగా ఉంది, నేను ఎమ్మెల్యేగానే ఉంటాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని డైరెక్ట్గా రఘురామకృష్ణరాజు గారు టార్గెట్ చేసుకున్నారు. ఓ రకంగా రఘురామకృష్ణరాజు గారు మాట్లాడిన దాంట్లో వాస్తవం అయితే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన మొట్టమొదట బహిరంగంగా వాయిస్ వినిపించింది నాడు రఘురామకృష్ణరాజు గారు. వాస్తవానికి ప్రతిరోజు ప్రతిరోజు ఏ పాయింట్ కానీ ఏది వదలకుండా అసలు గంటలు గంటలు పెట్టేవాడు. అంతసేపు ఏందిరా బాబు అని ఒక్కో రోజు మాకు అనిపించేది, యాడి నుంచి వస్తుందిరా బాబు అని తోపు కనిపించేది. కానీ పెట్టాడు, అయిపోయింది. చాలామంది అనుకునేది ఏంటంటే రఘురామకృష్ణరాజు గారు ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీలు ఎమ్మలేడు, ఆయన జాతీయ పార్టీలో ఎమ్మడతాడు, ఆయన ప్రాంతీయ పార్టీలో ఆయనకి రెస్పెక్ట్ అంటారు, ఇది అంటారు, అది అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి సరైన గౌరవం ఇచ్చారు. ఎంపీ పదవి ఇచ్చి, ఈ అఫైర్స్ కమిటీ చైర్మన్ ఏదో ఇచ్చి, ఇట్లా ఏదో చేశారు. కానీ రెస్పెక్ట్ నాకు కావాలి అని చెప్పి రెస్పెక్ట్ కోసం ఆశించి పార్టీని బయటకు వచ్చాడు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో రెస్పెక్టు లేదు, ప్లస్ పదవి లేదు. ఈ రెండు రఘురామకృష్ణరాజు గారు తెలుగుదేశం కూటమిలో ఎలా వస్తుందో చూసుకోవాలి. మరి ఆయన ఆయన ఇప్పుడు మాట్లాడతాడా మాట్లాడ్డా అనేది కూడా చూడాలి. కానీ ఆ యాంకర్ కూడా అడిగాడు, మీరు దీంట్లో ఇబ్బందికర వాతావరణం చేస్తారంటే అంత అవసరం రాకపోవచ్చు, ఇదంతా ఇబ్బందికర వాతావరణం ఈ ప్రభుత్వం చేయదు అయ్యదని చెప్పి రఘురామకృష్ణరాజు గారు అన్నారు. కానీ ఈ మాటలు రఘురామకృష్ణరాజు గారు సీరియస్గా అన్నట్టయితే కనపడలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన తప్పులు జరిగినాయి కాబట్టి నేను ఎత్తి చూపించానని చెప్పి బహిరంగంగా చెప్పే రఘురామకృష్ణరాజు గారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తప్పులు జరిగినప్పుడు కూడా బహిరంగంగా ఎత్తి చూపిస్తే ప్రజామన్నన పొందుతాడు. ఇక్కడ పార్టీలకు అతీతంగా ప్రజామన్నన, ఈ ఈ పార్టీ ఆ పార్టీ అదే ఉండదు ఇక్కడ. రఘురామకృష్ణరాజు గారు ఏది మాట్లాడినా కరెక్ట్గా మాట్లాడతాడు రా, రఘురామకృష్ణరాజు గారు నెంబర్ వన్గా మాట్లాడతాడు, ఆయన చెప్పాడంటే జరిగే ఉంటుంది, ఆయన సొంత పార్టీ వాళ్ళని ఎదిరించి పూర్తి స్థాయిలో ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తాడు అని చెప్పి ప్రజల్లో కూడా మన్ననలు ఆయన పెరుగుతాయి. బహుశా అది జరుగుద్దా జరగదా అనేది కూడా చూడాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన నూట ఇరవై రోజులైంది. ఈ నూట ఇరవై రోజుల పైన ప్రోగ్రెస్ అనేది రఘురామకృష్ణరాజు గారు లాంటి ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి. ఇది ఇది మైనస్లు, ఇది ప్లస్లు, ఇసుక మీద బాగాలేదని బహిరంగంగా ఆయనే చెప్పాడు. ఇంక ఇట్లాంటి ఇట్లాంటి ఏదో స్టేట్మెంట్ బహిరంగంగా ఆయన చెప్పాలి కదా. కోవట్లు ఇవన్నీ తీసి పక్కన పెట్టండి. రఘురామకృష్ణరాజు గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యక్తిగత ద్వేషంతోనే పనిచేశాడు అంటానికి ఇప్పుడు ఉదాహరణలు మీరు ఈ ప్రభుత్వాన్ని ఎదిరించకపోయినా తప్పు అనేది ఎత్తి చూపించకపోయినా అదే అనుకుంటారు జనాలు. ఆ వ్యక్తిగత ద్వేషంతో పనిచేస్తారులే రఘురామకృష్ణరాజు, ఇవన్నీ ఏముంది దాంట్లో, అది ఆయన జగన్మోహన్ రెడ్డి గారి మీద వైరంతో పనిచేసేలా అనుకుంటారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తప్పులు ఎత్తి చూపిస్తే అబ్బా రఘురామకృష్ణరాజు గారు సూపర్ రా, పార్టీలకు అతీతంగా తప్పులు ఏమని ఎత్తి చూపించగలుగుతాడు, అటువంటి మనిషి రాజకీయాలు ఇటువంటి రాజకీయాలు ఉండాలి అని చెప్పి మాలాంటి వాళ్ళం కూడా అనుకుంటాం.